Hi guys, welcome to Devi Reddy Andhra ammayi. ఈరోజు నేను ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నాను అనమాట. అది ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అని చెప్పేసి మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత క్లారిటీ అయితే ఇచ్చేస్తాను. సో ఇప్పుడైతే టెంపుల్కి స్టార్ట్ అయిపోతున్నాం. చాలా డేస్ తర్వాత వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. పక్కనే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి, అప్పుడే నా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తాయి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోతున్నా. సో టెంపుల్ దగ్గరికి వెళ్ళాక మళ్ళీ కలుద్దాం. బాయ్.
సో ఫైనల్గా అయితే టూ అవర్స్ జర్నీ చేసుకొని టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. సో టెంపుల్కి రీచ్ అవ్వగానే మనకి స్టార్టింగ్ స్టార్టింగే మంచి బ్యాంగిల్స్తో welcome వచ్చేసింది అనమాట. ఇంకా అన్నీ కూడా హోమ్ డెకర్ ఐటమ్స్, హోమ్కి సంబంధించినవి, కిడ్స్ ఆడుకునేవి, ఇంకా ఇయర్ రింగ్స్, ఇలా చాలా అంటే ఫుడ్ స్టాల్స్ ఇలాంటివన్నీ కూడా ఇంకా మనందరికీ తెలిసినవే కదా. ఇంక ఇవన్నీ కూడా అరేంజ్ చేసేసి ఉన్నాయి. ఇంకా టెంపుల్ అయితే ఎంత బాగుందంటే డెకరేషన్ అయితే సూపర్ ఉందన్నమాట. ఇంకా మనకి డే టైం కాబట్టి ఇలా ఉంది, కానీ అదే నైట్ వెళ్తే ఫుల్ క్రౌడ్తో ఉంటుంది. ఎందుకంటే నైట్ టెంపుల్ కూడా లైటింగ్స్తో చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీలో ఎంతమంది వెళ్ళారో నాకు తెలియదు కదా. సో వెళ్ళిన వాళ్ళు కానీ లేదా ఆ ఊరి వాళ్ళు కానీ, అంటే అదే మన భీమవరం వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. సో నేను ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాను అనమాట, మళ్ళీ ఇన్ని ఇయర్స్ తర్వాత ఇప్పుడు వెళ్ళాను. ఇంకా అలా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. టెంపుల్ అయితే వీడియో తీయటం కుదరలేదనమాట. బట్ టెంపుల్ దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా బయటికి వస్తుంటే అమ్మవారిని చూడంగానే ఒక తెలియని వైబ్స్ వచ్చేస్తాయి అన్నమాట. సో అంత బాగుంది, ప్రశాంతంగా దర్శనం అయితే అయ్యింది. సో ఉన్న టెన్షన్స్, జర్నీ చేసిన ఈ చిరాకు అంతా టెంపుల్ దగ్గరికి వెళ్ళంగానే మాయమైపోయాయి అన్నమాట. సో చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. సో చూసారు కదా, మనకి భీమవరం అనగానే గుర్తొచ్చే అమ్మవారు అనమాట. సో ఇది ఈ వీడియో. మీలో ఎంతమంది తిరునాళ్ళకి వెళ్ళారో కామెంట్ చేయండి. సో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Bye guys.